ముస్లింలు ఐక్యతగా ఉండి వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడుకోవాలని మత పెద్దలు పిలుపునిచ్చారు. రాష్ట్రంలో ముస్లింలపై దాడులు చేస్తున్న వైసీపీ ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందని విమర్శించారు. బాపట్ల జిల్లా పరుచూరులో జరిగిన ముస్లిం ఆత్మీయ సమావేశంలో మాజీ శాసన మండలి చైర్మన్ షరీఫ్, మైనార్టీ నాయకులు అహ్మద్, స్థానిక ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అహ్మద్ మాట్లాడుతూ ముస్లిం మైనార్టీ సోదరులపై దాడులు చేసిన వారిపై ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం శోచనీయమన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు మాట్లాడుతూ మైనార్టీలకు ఎప్పుడూ అండదండగా ఉంటారని, వాళ్లకు సంబంధించిన పనులు తప్పక నెరవేరుస్తానని చెప్పారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
సహజీవనం సాగించాలి, ఒక చక్కటి శాంతియుతమైన వాతావరణం కావాలనుకోని కోరుకునే వాళ్ళలో ముస్లింలు ముఖ్యమైన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. అందుకని తెలుగుదేశం పార్టీ మత సామరస్యాన్ని కాపాడే పార్టీ, లౌకిక భావాన్ని మరి ఒక సిద్ధాంతంగా భావించి హిందూ ముస్లింలని సోదర భావంతో శాంతియుతంగా సమ సమాజంలో జీవించే విధంగా కృషి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పంతొమ్మిది వరకు పరిపాలన చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం ఐదు వందలు ఆరు వందల కోట్ల రూపాయల నుండి పన్నెండు వందల కోట్ల రూపాయల వరకు మొత్తానికి ఐదు సంవత్సరాల్లో మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మైనార్టీల సంక్షేమం కోసం, మైనార్టీల పేదరికాన్ని దూరం.
ఈరోజు గడపడం ఎన్నికల సమరానికి, ఎన్నికల ప్రక్రియకి ఈరోజు నాంది పలకడం చాలా కాకతాళీయంగా జరిగినా ఖచ్చితంగా జరగాల్సిందే జరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు చాలా మంచి రోజు, నిన్న మంచి రోజు, ఈ రోజు పెద్ద రాత్రి అని చెప్పి షరీఫ్ గారు చెప్తా ఉన్నారు. అందుకే పెద్దలు మన అహ్మద్ గారు వెళ్ళిపోయారు. ఇంత పర్వదినాన మీరు ప్రార్థన చేస్తారు మన కుటుంబం కోసం, మన బిడ్డల కోసం. ఈ రోజు మన రాష్ట్రం కోసం, మన పార్టీ కోసం, ఈ సమాజం కోసం మనం అందరం కూడా భగవంతుని ప్రార్థించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ మీ అందరినీ ఒక మంచి పరిపాలన ఈ రాష్ట్రంలో జరగాలి అంటే రేపొద్దున తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడాలి. ఒక సమర్థవంతమైన నాయకత్వం, రాష్ట్రం పట్ల బాధ్యత కలిగిన నాయకత్వం అధికారంలోకి రావాలంటే మన శక్తి సామర్థ్యాలతో పాటు భగవంతుని ఆశీస్సులు కూడా మనకు ఉండాలి. ఈరోజు మీరు ప్రార్థన చేసేటప్పుడు లేకపోతే నమాజ్ చేసేటప్పుడు మీరు.